హాయ్, సలార్ మూవీ అయితే రెండో రోజు కలెక్షన్ అయితే 300 కోట్ల దగ్గరకు అయిపోయిందండి. దాదాపు అఫీషియల్గా అయితే 296 కోట్లు అయితే రిలీజ్ చేశారు అఫీషియల్గా అయితే పోస్టర్ అయితే. కానీ 300 కోట్లు నీరైతే ఉంటుందని అయితే అంచనాలు వేస్తున్నారు. కానీ కొంచెం డంకీ నుంచి అయితే హిందీ సర్కిల్ నుంచి కొంచెం బాగా ఎదురు దెబ్బ తగులుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే అది కూడా 150 కోట్ల దాకా, 160 నియర్ బై 160 కోట్ల దాకా అయితే వసూలు చేసింది 2 డేస్లో అయితే. అయితే ఏదైతే క్రిస్మస్ ఉందో క్రిస్మస్ వరకు అయితే కొంచెం డంకీ అయితే ప్రదర్శన అయితే ఉంటుంది. ఎందుకంటే ఐమాక్స్లు కావచ్చు, పీవీఆర్ లాంటి కొన్ని మాల్స్లో అయితే కొంచెం ఎక్కువ అది డంకీనే తీసుకున్నారు. కాకపోతే నెక్స్ట్ వచ్చే వీక్ డేస్లో ఏదైతే ఉంటుందో అక్కడైతే ఖచ్చితంగా సలార్కి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అంతలకలా పాజిటివ్ వచ్చింది, ఒక మాస్ మసాలా సినిమాకి అయితే మంచి పేరు వచ్చింది. ఆ డంకీ వచ్చేసి నార్మల్ క్లాసికల్ సినిమా, అది అందరు ఇష్టపడరు. మాస్ ప్రేక్షకులు ఖచ్చితంగా మాస్ సినిమాలు ఇష్టపడతారు కాబట్టి లోకల్ పీపుల్ కూడా ఏదైతే విలేజెస్ చిన్న చిన్న టౌన్స్లో ఎక్కువ ఈ సినిమా అయితే ఆడుతూ ఉంది సలార్ అయితే. డంకీ వచ్చేసి ఎక్కువగా ఐమాక్స్లో సిటీస్లో ఎక్కువ బాగా ఆడుతుంది. ఓవరాల్గా అయితే ఈ క్రిస్మస్ వరకు అయితే సాలిడ్గా అయితే రెండు సినిమాలు కూడా మంచిగా ఆడే అవకాశం ఉంది. కొంచెం డంకీ వల్ల అయితే కలెక్షన్ తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే 5 కోట్లు ఏదైతే 500 కోట్లు ఏదైతే ఉందో దాన్ని చేరుకోవడానికి అయితే కొంచెం డంకీ అడ్డుపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ 2 రోజులకి 300 కోట్లు అంటే నాలుగో రోజు మూడో రోజు నాలుగో రోజు రెండు కలిపి కనీసం 200 కోట్లు వచ్చినా కూడా ఈజీగా అయితే ఈ 4 రోజుల్లో 500 కోట్లు నీరైతే టచ్ అయ్యేలాగా కనిపిస్తుంది. ఎందుకంటే క్రిస్మస్ సెలవులు కూడా ఉంది కాబట్టి చాలామంది జనాలు అయితే వెళ్తారు. సండే కూడా మంచిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 100 కోట్లు వచ్చినా ఈజీగా అయితే నియర్ బై 450 కోట్లు అయితే ఖచ్చితంగా వచ్చేలా కనిపిస్తుంది. మీరు గమనిస్తే 400 కోట్లు కూడా కష్టపడింది ఆదిపురుష్ అనే సినిమా. ఎందుకంటే ఆ సినిమా ఇంకా బాగుంటే ఒక చాలా పూర్ టాక్ వచ్చింది యాక్చువల్గా ఆదిపురుష్కి అయితే. అలాంటి పూర్ టాక్ వచ్చి డివైడ్ టాక్ వచ్చిన ఆదిపురుష్కే 400 కోట్ల దాకా వచ్చినప్పుడు ఒక మంచి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చి అలానే పాజిటివ్ టాక్ వచ్చిన మన సలార్కి అయితే ఖచ్చితంగా ఈజీగా 1000 కోట్లు అయితే కొట్టేసేలా కనిపిస్తుంది. ప్రస్తుతం 4 రోజులకే 500 కోట్లు అయితే టార్గెట్గా ఉంది. మరి చూడాలి సండే రోజు అలానే క్రిస్మస్ వచ్చే కలెక్షన్ బట్టి అయితే డిసైడ్ అవుతుంది. వీక్ డేస్లో కూడా మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి తెలుగులో కొంచెం పోటీ ఉండొచ్చు. డెవిల్ వస్తుంది, మన కళ్యాణ్ రామ్ సినిమా, ఆ డెవిల్ సినిమా వస్తుంది. ఈ డెవిల్ సినిమా కొంచెం అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు, కానీ కొన్ని థియేటర్లు అయితే తగ్గుతాయి కాబట్టి డెవిల్కి కొన్ని థియేటర్లు కేటాయించాలి కాబట్టి సలార్ కొంచెం కలెక్షన్ తెలుగులో తగ్గే అవకాశం ఉంటుంది. మిగతా నార్త్ ఇండియా కానీ ఎక్కడ కూడా అయితే ఇంకా తమిళనాడు కానీ ఎక్కడైతే పెద్ద సినిమాలు అయితే ఏం రిలీజ్ కావట్లేదు, సలారే ఉంటుంది కాబట్టి ఆ డెవిల్ మంచి టాక్ వస్తే తప్ప కలెక్షన్లు అయితే తగ్గవు. లేకుంటే మంచి టాక్ రాకపోతే ఆటోమేటిక్గా థియేటర్లు మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు సలార్కి. ఓవరాల్గా అయితే సలార్ అయితే 500 కోట్లు ఈజీగా 4 రోజుల్లో టచ్ చేసేలా కనిపిస్తుంది. ఓవరాల్గా ఫినిష్ అయ్యడానికి ఖచ్చితంగా ఈ వీకెండ్ ఈ 2 వారాల్లోనే 1000 కోట్లు టార్గెట్ అయితే వెళ్ళే దగ్గరగా కనిపిస్తుంది. చూద్దాం, సంక్రాంతి దాకా అయితే సినిమాలు ఏమి రిలీజ్ కావు, పెద్ద సినిమాలు ఏమి. సంక్రాంతి 12, 11 తారీఖుల్లో ఇప్పుడైతే రిలీజ్ అవుతున్నాయి కొన్ని సినిమాలు అయితే, మెయిన్ మెయిన్ సినిమాలు. గుంటూరు కారం కావచ్చు, లేకుంటే ఈ రవితేజ సినిమా కావచ్చు, చాలా సినిమాలు అయితే పెద్ద సినిమాలే వస్తున్నాయి. నా సామరంగా కావచ్చు, ఇవన్నీ కూడా సంక్రాంతికి వస్తున్నాయి కాబట్టి అప్పటిదాకా అయితే ఇబ్బంది ఉండదు. మంచి లాంగ్ టైం అయితే కనిపిస్తుంది. అలానే సంక్రాంతి సెలవులు కూడా రాబోతాయి జనవరి 1 తర్వాత. ఓవరాల్గా సలార్ అయితే 1000 కోట్లు మార్కు టచ్ చేస్తుందని అందరూ భావిస్తున్నారు. చూద్దాం మరి. ఇప్పటికైతే ఇది సమాచారం. అఫీషియల్గా అయితే 296 కోట్లు అయితే పోస్టర్ రిలీజ్ చేశారు వాళ్ళైతే.
అన్అఫీషియల్గా అయితే 300 కోట్లు దాటిందని చెప్తున్నారు. కొంచెం డంకీ నుంచి ఉంది కాబట్టి చూద్దాం, డంకీ క్రిస్మస్ తర్వాత ఎలా ప్రభావం చేస్తుందో దాన్ని బట్టి హిందీ సర్కిల్లో కొంచెం కలెక్షన్ అయితే పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. హిందీ సర్కిల్లో ఒకసారి ఓన్ చేసుకున్నారంటే సినిమా మటుకు 1000 కోట్ల మార్క్ అనేది చాలా సునాయాసంగా దాటేస్తుంది సలార్.
Balu Facts సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.